చిన్నప్పుడు స్కూళ్ళల్లా సెల్ఫ్ గవర్నమెంట్ డే అని జరుగుతుండే. మనం కూడా టీచర్ల లెక్క చదువు చెప్తే బాగుండు అనిపించే పిల్లగాళ్ళందరికీ అదొక మంచి ఛాన్స్ అన్నట్టు. ఇక అప్పుడు పిల్లలు ఒక రోజంతా టీచర్ల లెక్క డ్రెస్సులు వేసుకొని క్లాసులున్న కతిమ పిల్లలకు పాఠం చెప్తుండే. అయితే పిల్లలు గట్ల పెద్దోళ్ళ లెక్క టీచర్ల ఊరు చూసినాం కానీ టీచర్లు సార్లు ఎన్నడన్నా పిల్లల లెక్క మారి చదువులు ఆటలు పాటలు నేర్చుకోంగా చూసినామా? లేదు కదా. అయితే ఇప్పుడు సూషయి అసోంటి స్పెషల్ ప్రోగ్రామ్నిగా. మామూలుగా బడి పిల్లలకు టీచర్లే చదువులు ఆటలు పాటలు నేర్పిస్తుంటారు కదా. పిల్లలంటే నేర్చుకునేటోళ్ళు, టీచర్లు అంటే నేర్పించేటోళ్ళు అన్నట్టు. కానీగో ఈడ మాత్రం కంప్లీట్ రివర్స్ ఉంది ముచ్చట. సర్కార్ టీచర్లంతా చిన్న పిల్లల లెక్క మారి చదువులు ఆటలు పాటలు క్రియేటివ్ ఆటలు నేర్చుకుంటున్నట్టున్నారు చూడుర్రి. టీవీ చూసుకుంటా డ్యాన్సులు నేర్చుకుంటున్నారు. స్కూల్లో చదివే పిల్లగాళ్ళు చేసినట్టు ప్రాజెక్టు వర్కులు ఎట్లా చేయాలనో నేర్చుకుంటున్నారు. డ్రాయింగ్లు క్రాఫ్ట్ వర్కులు ఓ ఇట్లా అది ఇదని ఏం లేదు, అన్ని రకాల ట్రైనింగ్ తీసుకుంటున్నారు స్టూడెంట్ల లెక్క. వీళ్ళంతా తెలంగాణ సర్కారు బడులలో కొలువు చేస్తున్న టీచర్లట. సర్కారు బడులలో ప్రీ ప్రైమరీ క్లాసులను సురు చేసిరు కదా కొత్తగా ఈ నడుమ. అయితే చిన్న పిల్లగాళ్లకు నేర్పియాలంటే చాలా ఓపిక ఉండాలి. ప్రైవేట్ స్కూళ్ళతోటి పోటీ పడేంత టాలెంట్ కూడా ఉండాలి నాయే. ఏదో వట్టిగా బుక్కులు మరేసినట్టు చెప్పిపోతే నడవదు కదా. గందుకే early childhood care and education అనే కాన్సెప్ట్ మీద రంగారెడ్డి జిల్లాల టీచర్లందరికీ గిట్లా ఆటలు పాటలల్లో ట్రైనింగ్ ఇచ్చిర్రన్నట్టు. ఇట్లా తెలంగాణలో ఉన్న పదమూడు వందల యాభై స్కూళ్ళల్లో పనిచేసే టీచర్లందరికీ ట్రైనింగ్ ప్రోగ్రాంలు పెడుతుర్రట. చూడాలే మరిగా చిన్న పిల్లగాలను ఏ పాట ఆకట్టుకుంటారో ఈ సర్కారు టీచర్లంతా.